Hi founders, good evening. Ash sir గురించి ఒక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, patience is name of the game. ఈ గేమ్లో పేషెన్స్ అనేది చాలా ముఖ్యం. మరి ఫౌండర్స్, ఇన్ని రోజుల మీ పేషెన్స్ అనేది మీకు ఆర్థిక రూపంలో ప్రతి నెలకు తగిన అమౌంట్ రూపంలో రానుంది. మరి చాలామంది అంటారు, ఇది యాష్ సార్ చెప్పాడా, బ్యాక్ ఆఫీస్లో వచ్చిందని. వాళ్ళ మాటలు అనవసరం, మనం మన ఆలోచన ప్రకారం మాట్లాడుకుందాం. అదేవిధంగా సార్ ఆ రోజు మీటింగ్కి వచ్చినప్పుడు 1 2 3 డన్ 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 అని చెప్పడం జరిగింది. మరి అందులో ఒక్క విషయం ఆలోచిస్తే 1 2 అనేది 12గా తీసుకోవచ్చు, అదేవిధంగా 3 అనేది మార్చ్ మంత్గా తీసుకోవచ్చు. అంటే మార్చ్ 12 అనేది సంథింగ్ ఏదో మనకు రాబోతుంది. అది గ్లోబల్ లాంచ్ గురించి కావచ్చు, OS 3.0 మరి మనకు రావడం గురించి కావచ్చు. అది మన ఎక్స్పెక్టింగ్ మాత్రమే, ఆలోచించడంలో తప్పులేదు. ఈ మార్చి నెల మనకి మనీ నెల కావాలని, onpassive లాంచింగ్కు ఉన్న అడ్డంకులు అన్నీ పూర్తిగా తొలగిపోవాలని మన ఇష్టదైవాలను ప్రార్థిద్దాం, ఆన్ ప్యాసివ్ను ఆరాధిద్దాం, ప్రేమిద్దాం, విశ్వసిద్దాం, నమ్ముదాం. మరి పాపప్లో వచ్చే న్యూ OS link కోసం అందరం 1000 కళ్ళతో ఎదురు చూద్దాం. ఇక onpassive AI అనేది కేవలం డేటాను సేకరించడం మరియు దాన్ని విశ్లేషించడం మాత్రమే పరిమితమైనది కాదు. ఇది ఒక రకమైన కృత్రిమ మేధస్సు, నిర్ణయాలు తీసుకోవడం, చురుకుగా వ్యవహరించడం ఇలాంటి సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఇది మామూలుగా సాంప్రదాయ AI వ్యవస్థల నుంచి భిన్నంగా ఖచ్చితంగా ఉంటుంది. ఇది సాధారణంగా మరి ఎలా ఉంటుంది అని ఒక్కసారి ఆలోచిస్తే, onpassive AI యొక్క లక్షణాలు, మెయిన్ పాయింట్స్ ఒక్కసారి తెలుసుకుందాం. First, active decision making. అంటే ఇటువంటి AI వ్యవస్థలు డేటాను విశ్లేషించడమే కాకుండా దానిని చురుకుగా ఉపయోగించి నిర్ణయం కూడా తీసుకుంటాయి మరియు తదనుగుణంగా చర్య కూడా తీసుకుంటాయి. ఇక రెండో option automation. Onpassive AI పని చేయగలవు, పర్యావరణ మార్పుకు స్వయంచాలకంగా మరియు అనుకూలతను కలిగి ఉంటాయి. అదేవిధంగా ఈ విధమైన ఆటోమేషన్ రంగంలో మరి మనుషుల ప్రమేయం లేకుండా మరి సమస్య సాధకాలుగా పనిచేస్తాయి. ఇక ప్రిడిక్టివ్ పవర్, ఇది భవిష్యత్ సంఘటనలు లేదా ధోరణులను అంచనా వేయగలదు. అంటే భవిష్యత్తులో జరిగే కార్యక్రమాలను అంచనా వేయగలవు. తదనుగుణంగా దానికి తగిన మరి విషయాలు ఏమున్నా వాటిని అయితే సిద్ధం చేయగలవు. ఇంకా ఇంటరాక్టివ్, ఇది వినియోగదారులతో ప్రతికూలంగా జవాబు అయితే ఇవ్వగలదు. నిజ సమయ అభిప్రాయాన్ని కూడా అందిస్తుంది. ఇంకా స్మార్ట్ హోమ్ సిస్టమ్స్, ఈ సిస్టమ్స్ కూడా ఇవి ప్రతిస్పందిస్తాయి. కాంతి, ఉష్ణోగ్రత మొదలైన వాటిని నియంత్రించడం ద్వారా వాతావరణంలో మార్పులో కీలక పాత్ర వహిస్తాయి. అంటే రీసెంట్గా హాలీవుడ్లో చూశారు, మరి అడవులు అడవులు కాలిపోయాయి. సో అలాంటి ఏమైనా వాతావరణ ప్రతికూల పరిస్థితులు వస్తే మన ఏతకున్న ఈ ప్రోడక్ట్స్ అనేటివి ఖచ్చితంగా ముందుగానే అలర్ట్ చేస్తాయి, అలాంటివి జరగకుండా నియంత్రిస్తాయి. ఇంకా రోబోటిక్ సర్జరీ వ్యవస్థలు శస్త్రచికిత్సా విధానాలను చురుకుగా నిర్వహిస్తాయి. డాక్టర్ల ప్లేస్లో ఇవి చాలా పర్ఫెక్ట్గా సర్జరీలు కూడా చేయడం జరుగుతుంది. ఈ విధంగా నిర్వహణ మరియు నిజ సమయంలో అవి చాలా చురుకుగా పనిచేస్తాయి. కాబట్టి ముఖ్యంగా మరి ముందెన్నడూ లేనంటి ఇలాంటి లక్షణాలు అంటే యాక్టివ్ డెసిషన్ మేకింగ్ కానీ, ఆటోమేషన్ కానీ, ప్రిడిక్టివ్ పవర్ కానీ, ఇంటరాక్టివ్ కానీ, స్మార్ట్ హోమ్ సిస్టమ్ కానీ, అదేవిధంగా రోబోటిక్ సర్జరీ, ఇలాంటి విషయాల్లో onpassive Ai అనేది ముఖ్యంగా చాలా ప్రముఖ పాత్ర వహించబోతుంది. కాబట్టి onpassive Ai యొక్క మెరుగుదల భవిష్యత్తులో వివిధ పరిశ్రమలు మరియు రోజువారీ జీవితాలపై, ముఖ్యంగా ఆరోగ్యంపై కూడా భారీ ప్రభావాన్ని చూపుతాయి. రవాణా, ఉత్పత్తి మరియు సేవా ఖాతాలు, ఇలా ఏ రంగంలో చూసుకున్నా ప్రతి దేశ గవర్నమెంట్కు ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇంకా నేటి కాల ముఖ్య సమస్య హ్యాకింగ్. మరి ఇలాంటి హ్యాకింగ్ నుంచి సెక్యూరిటీ పరంగా కూడా బ్లాక్ చైన్ టెక్నాలజీతో మరి మనది చాలా సక్రమంగా, చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఈ విధంగా ఎడ్యుకేషన్ కానీ, వ్యవసాయ రంగం కానీ, ఈ విధంగా బ్యాంకింగ్ వ్యవస్థ కానీ, ఈ విధంగా సెక్యూరిటీ పరంగా కానీ ప్రతి రంగంలో మన onpassive Ai ఉత్పత్తులు అనేటివి చాలా ప్రభావం, అదేవిధంగా చాలా కీలకంగా మారనున్నాయి. మరి ఇలాంటి అద్భుతమైన ఏఐ ఉత్పత్తుల సేవలతోనే ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు మనకు పర్మిషన్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి మన ఏఐ ప్రోడక్ట్లు ఖచ్చితంగా ప్రపంచాన్ని మరి కదిలించగలవు. ప్రతి ఒక్కరూ మన ఓఎస్లోకి రిజిస్టర్ అయ్యి మన సేవలను వాడుకునే అవకాశం షూర్గా ఉండబోతుంది ఫౌండర్స్. ఓకే, అది వీడియోలో మన ఏఐ యొక్క పవర్ ఏంటో తెలుసుకున్నారు కదా. కాబట్టి మనందరం మరి వీటి గురించి పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటూ ఉండాలి. అది ఫౌండర్గా మన కనీస బాధ్యత. ఓకే, జై onpassive, జై ashmufare సార్.